Hi friends, welcome to S N Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అయితే తెలుసుకుందాము. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయో తెలుసుకుందాం. అలాగే బంగాళాఖాతంలో మరో అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. నైరుతి రుతుపవనాలు మళ్ళీ చురుగ్గా అయితే మారుతున్నాయి. అలాగే బంగాళాఖాతంలో ఇరవై ఇరవై నాలుగో తేదీ నాటికి అల్పపీడనం అయితే ఏర్పడనుంది. ఇక దీని ప్రభావంతో వచ్చే ఐదు రోజులు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం అలాగే అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. అలాగే పలు ప్రాంతాల్లో గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్లతో ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక దీని ప్రభావంతో ముఖ్యంగా తెలంగాణలో చూసుకున్నట్లయితే తెలంగాణలో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదవుతాయని తెలిపింది. ముఖ్యంగా జయశంకర్ భూపాలపల్లి, అలాగే ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, మహబూబాబాద్, మహబూబ్ నగర్, నగర్ కర్నూలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని, ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ఇక మిగిలిన జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఏపీలో ఇవాళ కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, ఏలూరు, అల్లూరి సీతారామరాజు, తిరుపతి, చిత్తూరు, బాపట్ల, అన్నమయ్య, శ్రీ సత్యసాయి, కడప జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని, మిగిలిన జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది.